నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోలో మనం గురు సంచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి మే పదిహేనో తారీఖు గురువు వృషభ రాశి నుంచి మిథునంలోకి సంచారం అనేది జరుగుతుంది జరుగుతుంది కాబట్టి ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క నదికి పుష్కరాలు అనేవి వస్తూ ఉంటాయి. మన భారతదేశంలో ఎన్నో నదులు ఉన్నప్పటికీ పన్నెండు నదులకే ఈ ప్రాముఖ్యత అనేది ఉండటం జరిగింది. ఈ మే పదిహేనో తారీఖు పద్నాలుగు రాత్రికే గురు భగవానుడు వృషభం నుంచి మిథునంలోకి సంచరిస్తున్నారు. కాబట్టి మే పదిహేను ఉదయం నుంచి మనకి పన్నెండు రోజుల పాటు సరస్వతీ నదికి పుష్కరాలు అనేవి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మనం తరచూ వింటూ ఉంటాం, గురుబలం కాస్త తక్కువగా ఉంది అని, అలాగే గురుబలం లేదండి కాస్త దానికి పరిహారం చేసుకోండి అని, ఇలాంటి విషయాలు మనం వింటూ ఉంటాం అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు, లేదా మనం ఒక ఆస్ట్రాలజర్ని కలిసినప్పుడు, పురోహితుడు పండితుడిని కలిసినప్పుడు. కాబట్టి అందరికీ కూడా గురుబలం అనేది కావాలి. కొంత శనిగ్రహం మనకి అనుకూలం లేకపోయినా, రాహుకేతువులు ఇబ్బంది పెట్టినా, కొంత గోచారపరంగా మనకి ఇబ్బంది జరుగుతున్నప్పటికీ కూడా, మహర్దశ అనేది కొంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా మనకి గోచారంలో గురుబలం కాస్త వస్తుంది అంటే కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా ఉంటుంది. అంటే ఒక సంవత్సరం పాటు అది మనకి ఫేవర్గా ఉన్నా కూడా అన్నీ కూడా శుభకార్యాలు మంచి అనేవి జరగటానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మే పదిహేను పద్నాలుగు రాత్రే మారుతున్నారు. కాబట్టి మే పదిహేను ఉదయం నుంచి మనకి ప్రామాణికంగా సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నదిలో స్నానాలు, పితృకార్యాలు చేసేవారు అక్కడ పితృకార్యాలు చేయటం అనేది కూడా ఒకంత ఎంతైనా మంచిది. నదీ పరివాహక ప్రాంతంలో సంవత్సరానికి ఒకసారి మనం ఎలాగో మన తల్లిదండ్రులు గతించిన తల్లిదండ్రులకి చేసుకుంటూ ఉంటాం. అలాగే ఇలాంటి కార్యాలు, అలాగే కుంభమేళాలో కొంతమంది పెడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనకి గయాశ్రాద్ధం అని గయలో పెడుతూ ఉంటారు, పిండ ప్రదానాలు జరుగుతూ ఉంటాయి, కాశీలో జరుగుతూ ఉంటాయి. ఎక్కడ మనకి పుణ్యక్షేత్రం ఉన్నా కూడా అక్కడ మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈ పుష్కరాలప్పుడు కూడా చేసుకోవటం మంచిది. పితృదేవతల ఆశీర్వచనం అనేది సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి దాన ధర్మాలు చేసుకోవటం, పితృకార్యాలు చేసుకోవటం అనేది కూడా ఎంతైనా మంచిది. ఈ గురువు మనకి ఇక్కడ మిథునంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఐదు రాసులకి అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మొట్టమొదటి రాశి మనం తీసుకున్నట్టయితే వృషభ రాశి వారికి ద్వితీయంలో సంచారం కాబట్టి అత్యంత అనుకూలంగా ఉంది అని మనం చెప్పవచ్చు. తర్వాత సింహరాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు అని చెప్పవచ్చు, మధ్యస్థం కంటే ఎక్కువనే మనం ఉండ చెప్పవచ్చు. అలాగే తులారాశి వారికి కూడా అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఈ వృషభ రాశి తర్వాత తులారాశి వారికే అత్యంత అనుకూలత. తర్వాత ధనసు రాశి వారికి తీసుకుంటే చతుర్థంలో శని ఉన్నప్పటికీ సప్తమంలో గురుబలం ఉంది కాబట్టి మంచి జరుగుతుంది. చిట్ట చివరిగా కుంభరాశి వారికి ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా రెండున్నర సంవత్సరాలు కాస్త జన్మ శని తప్పింది కాబట్టి జన్మం నుంచి పంచమంలో గురుబలం అనేది వీరికి రావటం ఎంతైనా చెప్పదగ్గ సూచన. కాబట్టి ఇది అత్యంత అనుకూలతగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఒక్కొక్కరికి ఎలా ఉంది అనే అంశాన్ని మనం రాశిపరంగా చూసుకునే తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. నమస్కారం. ముఖ్యంగా ఈ గురు సంచారం వల్ల మీ మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం పరిశీలనలోకి చేసుకుందాం. వీరికి కొంత మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. తీర్థయాత్రలు చేస్తారు. సోదర మూలక లాభం అనేది కనబడుతోంది. కుటుంబంలో కాస్త మనస్పర్ధలు వస్తాయి. పిల్లల విషయాల్లో జాగ్రత్త అవసరం. వారి వల్లే వీరికి కొంత మనస్పర్ధలు అనేవి వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. కాబట్టి వారిని ఒక గంట కనిపెట్టడం అనేది మంచిది. పూర్వపుణ్యం అనేది కొంత ఉన్నది. దైవారాధన మేలు చేస్తుంది. మీరు ఎంత గురుబలం పెంచుకుంటే అంత మంచిది. కాబట్టి ఇక్కడ గురు ఆరాధన చేసుకున్నట్టయితే దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, దత్తాత్రేయ స్వామి అలాగే దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకున్నట్టయితే ఎంతైనా మంచిది. గురు చరిత్ర పారాయణం చేసుకోవటం కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం. ఈ గురు సంచారం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్టయితే వీరికి అత్యంత అనుకూలంగా ఉంది అని, అన్నింటా జయము అని మనం చెప్పవచ్చు. రెండో ఇంట గురు సంచారం అనేది అత్యంత అనుకూలత. కుటుంబంలో అన్నీ కలిసి వస్తాయి. ధనధాన్యాలు అనేవి వృద్ధి చెందుతాయి. కుటుంబ పరంగా అభివృద్ధి చెందుతారు. వివాహం కాని వారికి వివాహము సంతోషమైన కాలము. కుటుంబంలో అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనుకోని సమస్యలు వచ్చినా కూడా అవి ఆ దగ్గర దాకా వచ్చి పక్కకి పోతూ ఉంటాయి. సమయానికి వీరికి అన్నీ కూడా కలిసి వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి ఉన్నది. ఉద్యోగం లేని వారికి కొత్త ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఎటు చూసుకున్న ఏతావాత అంతా కూడా వీరికి మంచిగానే ఉంది గురు సంచారము. కాబట్టి ఈ సంవత్సరం పాటు శని గురు అత్యంత అనుకూలంగా ఉన్న రాశుల్లో ఇది మొట్టమొదటి రాశి అని మనం చెప్పవచ్చు. నమస్కారం. ఈ గురు సంచారం మిథున రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది చూసుకుంటే జన్మంలో సంచారం కాబట్టి కొంత మిశ్రమ ఫలితాలే వీరికి గోచరిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. వివాహాది కార్యక్రమాలు కూడా వీరికి జరిగే అవకాశం ఉన్నది. సంతానపరమైన శుభమూలక ఖర్చులు అంటే కొంత సంతానపరమైన ఇబ్బందులు ఉన్నవారు డాక్టర్ సలహాలు తీసుకోవటం, ఇప్పుడు ఉన్న కొత్త టెక్నాలజీలకి అనుగుణంగా వీళ్ళు సంతానాన్ని ట్రై చేయటం అనేదే వీరు మంచిది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. వీరు విదేశాలకు వెళ్ళని కొంతమంది ఉంటే వారు పిల్లలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంట్లో వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది కనబడుతోంది. ఒకంత వీరికి గురువు జన్మంలో సంచారం అనేది కొంత మిశ్రమ ఫలితాలనే సూచిస్తాయి. ఒకంత బాగుంటుంది అనుకున్నా కూడా మనం మిశ్రమ ఫలితాలనే ఇక్కడ మనం చూడాలి. కాబట్టి ఇష్టదేవతారాధన మంచిది. దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నా కూడా వీరికి మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు వ్యయంలో సంచారం చేస్తున్నారు, పన్నెండులో మిథునంలో. కాబట్టి ఇంట్లో శుభమూలక ఖర్చులు అనేవి వీరికి ఉంటూ ఉంటాయి. ఇల్లు కొనుక్కోవటము, అలాగే ఇంట్లో వాహనాలు అనేవి కూడా వీరు కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. క్రయ విక్రయాల్లో కూడా వీరికి లాభాలు అనేవి జరుగుతాయి. కొంత అనారోగ్య సూచన కనబడుతోంది. ఆరోగ్యపరమైన ఖర్చులు కూడా ఉంటాయి. డబ్బు సర్దుబాటు అయితే అవుతుంది. ఆకస్మిక ధనలాభం అయితే సూచితం అనేది కనబడుతోంది. కాస్త వీరికి శుభమూలక ఖర్చులు అయితే కనబడుతున్నాయి. తీర్థయాత్రలు చేయటము, ఇంట్లో శుభకార్యాలు అనేవి జరగటము, మంచికై వీరు డబ్బు వెచ్చించటం అనేది జరుగుతూ ఉంటుంది. కాస్త అర్ధ అష్టమ శని కూడా కొంత ప్రభావం తగ్గింది కాబట్టి అష్టమ రాహువు, అలాగే వ్యయంలో ద్వితీయంలో కేతువు ఉన్నారు కాబట్టి కొంత కుటుంబపరమైన సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త అవసరము. వాహనాలు తోడేటప్పుడు అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త. ఆకస్మికంగా ధనలాభము, ఆకస్మికంగా అలాగే ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. గురు సంచారం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. మే పదిహేనో తారీఖు మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం. అలాగే గురువు మిథున రాశి సంచారం కాబట్టి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పదకొండులో సంచారం అంతా లాభం, అన్నింటా కూడా జయం అనేది మనం చెప్పవచ్చు. ఉద్యోగంలో మార్పు, కొత్త ఉద్యోగాలు వస్తాయి, చేస్తున్న ఉద్యోగాలు ప్రమోషన్స్ వస్తాయి. అలాగే స్థాన చలనం, ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి ప్రమోషన్స్ వల్ల కూడా వీరికి స్థాన చలనము, ఒక సెక్షన్ నుంచి ఇంకో సెక్షన్ కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. సంతానపరమైన సుఖాలు, అభివృద్ధిలోకి వస్తారు. వివాహాలు అవుతాయి. వాహనాలు, ఇళ్ళు కొనుక్కుంటారు. అన్ని వ్యాపారాల్లో కూడా కలిసి వస్తుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం అనేది ఇది మనం చెప్పవచ్చు. సంతానపరమైన సమస్యలు కూడా తీరుతాయి. సంతానం లేనివారు ప్రయత్నం చేస్తే సఫలీకృతం అవుతుంది. అలాగే సంతానం ఉన్నవారికి మంచి అభివృద్ధిలోకి వస్తారు. వారు చదువు అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో కూడా వారు కూడా నిలదొక్కుంటారు. వీరికి గురుబలం ఉంది కాబట్టి ఇష్టదేవతారాధన చేసుకోవటం మంచిది. అలాగే దత్తాత్రేయ దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకున్నా కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం. ఈ వీడియోలో కన్యారాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి గురువు మిథునంలో సంచారం జరుగుతోంది కాబట్టి కన్యారాశి వారికి అది దశమం అవుతుంది. కాబట్టి దశమ సంచారం ఏ విధంగా ఉంటుంది అని, అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మే పదిహేను నుంచి మళ్ళీ వచ్చే మే వరకు రెండు వేల ఇరవై ఆరు మే వరకు కూడా ఏ విధంగా ఉంటుంది ఈ గురు సంచారం అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఉద్యోగంలో కొంత మార్పు వస్తుంది. తిప్పట ఖర్చులు, ఎంత ధనం వచ్చినా కూడా అంత ఖర్చు అయిపోతుంది. గృహంలో మార్పు అనేది సూచిస్తోంది. కొత్త ఇళ్ళు కొనుక్కునే అవకాశం అయితే కనబడుతోంది. లేని పక్షంలో ఉన్న ఇంట్లో నుంచి కొంత దూరంగా వెళ్ళటం అనేది కూడా జరుగుతోంది. ఉద్యోగ స్థానంలో కొంత సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చికాకులు, సమస్యలు వస్తాయి. మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది చెప్పదగ్గ సూచన. ఆరోగ్య మూలక ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. అన్నింటా కూడా జాగ్రత్త అనేది అవసరం. కాబట్టి ఒకంత చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వీరికి. ఎందువల్ల అంటే సప్తమంలో శని, అలాగే జన్మం నుంచి కేతువు వ్యయంలోకి వెళ్తున్నారు. అలాగే షష్టంలో రాహు. కొంత అనుకూలంగా ఇవి ఉన్నప్పటికీ గురుబలము తగ్గుతోంది, శని ప్రభావం కూడా పెరుగుతోంది. కాబట్టి జాగ్రత్త అనేది వీరికి అవసరము. నమస్కారం. ఈ వీడియోలో మనం గురు సంచారము తులారాశి వారికి ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం అనుకున్నట్టుగా ఈ సంవత్సరంలో ఐదు మంచి శుభ ఫలితాలు వచ్చే ఐదు రాశుల్లో ఇది మనకి మూడో రాశిగా చెప్పవచ్చు. వృషభ, సింహం తర్వాత తులారాశి అత్యంత యోగవంతమైన రాశి అని మనం చెప్పవచ్చు. ఇక్కడ గురువు భాగ్యంలో తొమ్మిదిలో సంచారం చేస్తున్నారు కాబట్టి అత్యంత యోగవంతంగా ఉంటుంది. పూర్వపుణ్యం మనకి కలిసి వస్తుంది. తండ్రుల నుంచి కూడా కలిసి వస్తుంది. పిత్రార్జితం అనేది కలిసి వస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి, ఆరోగ్యం బాగుంటుంది. ఎంతైనా వారికి సమస్యలు ఏమన్నా వచ్చినా కూడా దాని నుంచి బయటపడతారు. వారి వ్యక్తిత్వంలో కూడా కొంత మార్పు అనేది వస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేవి అభివృద్ధి చెందుతాయి. సోదర మూలక లాభాలు ఉంటాయి. సంతానం అభివృద్ధి చెందుతుంది. పిల్లలు బాగా చదివి మంచి ర్యాంకులు అనేవి సాధిస్తారు. కాబట్టి పిల్లల పరంగా కూడా వీరికి సంతోషంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. జీవితంలో మార్పు వస్తుంది. అంటే ధనమూలకంగా వీరు అభివృద్ధి చెందుతారు. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో కూడా బాగుంటుంది. కొత్తవి ప్రారంభిస్తారు. కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే చేస్తున్న ఉద్యోగాల్లో పదోన్నతి, ప్రమోషన్స్ అంటే మానిటరీ బెనిఫిట్స్ కూడా వస్తాయి. కొన్ని మనకి ప్రమోషన్స్ వచ్చి హయ్యర్ పొజిషన్ వచ్చినా కూడా కొంత మానిటరీ బెనిఫిట్స్ అనేవి ఉండవు. అంటే డబ్బు మూలకంగా మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉండవు. కానీ అది ఇప్పుడు రాబోతున్నది. కాబట్టి శని సంచారంతో పాటు షష్టమంలో భాగ్యంలో గురు సంచారం అత్యంత యోగవంతంగా ఉంది. పంచమంలో రాహు, అలాగే ఏకాదశంలో కేతు సంచారం అన్నీ కూడా బాగున్నాయి. ఈ సంవత్సరం అత్యంత యోగవంతంగా ఉన్న రాశుల్లో వీరు మూడో రాశి. ఈ సంవత్సరం ఎంత వీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే జీవితంలో అంతా అభివృద్ధి చెందుతారు, పురోగతి వైపు నడుస్తారు అని మనం చెప్పవచ్చు.
నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి గురు సంచారం ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసినట్టయితే గురుబలం కొంత తగ్గుతోంది వీళ్ళకి. సప్తమం నుంచి అష్టమంలోకి సంచారం అనేది జరుగుతోంది. కొంత ఆరోగ్యపరంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది, జాగ్రత్త అవసరము. అలాగే ఇంట్లో శుభమూలక ఖర్చులు అనేవి కూడా ఉంటాయి. ఇల్లు తీసుకునే వారికి ఇది మంచి సమయం, ఇల్లు తీసుకుంటారు, మారుతారు అని మనం చెప్పవచ్చు. అలాగే ఉద్యోగ మార్పు కూడా వీరికి సూచితం కనబడుతున్నది. మధ్యలో జూలై నుంచి నవంబర్ మధ్యలో కొంత వీరికి జాగ్రత్త అనేది అవసరము. అంటే ఆరోగ్యపరమైన సమస్యలు మనకే అంటే ఉన్న ఆలోచన ఏదో జరుగుతోంది, ఎవరో ఏదో చేస్తున్నారు అన్న భావన అనేది మనకి కలుగుతుంది. మన మీద మనకే కొంత ఇబ్బంది అనేది వస్తుంది. అంటే ముఖ్యంగా తీసుకుంటే ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో పట్టడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. సంతానపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు కొంత ఉంటూ ఉంటాయి. అలాగే పిల్లల చదువు వాటి మీద కూడా కొంత పరిశీలించవలసిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే అష్టమం అనేటప్పటికే కొంత అనుకోని విధంగా మనకి ఆకస్మికంగా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎంత మనం వారి మీద ఇది ఉన్నప్పటికీ కూడా కొంత సంతానం మీద వారు పరిశీలన అనేది, అంటే అప్పుడప్పుడు మనం వాళ్ళ గురించి తెలుసుకోవటం అనేది మంచిది. చదువుకుంటున్నప్పుడు కానివ్వండి, వారు వారు ఏ చదువు అయితే అది, టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటరు, అలాగే ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగ్. కాబట్టి తెలుసుకోవటం అనేది మనకి ఎంతైనా మంచిది. అలాగే ఉద్యోగ స్థానంలో కూడా మార్పు కనబడుతోంది. మన పని మనం చేసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో చూసుకున్నట్టయితే ధనుసు రాశి వారికి గురు సంచారం ఏ విధంగా ఉన్నది అనేది చూసుకుంటే, గురువు మిథున రాశి సంచారం కాబట్టి సప్తమ దృష్టి వీరి మీద ఉంటుంది. ఎంతైనా మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. సప్తమంలో గురు సంచారం కూడా చాలా వాటికి ఎంతైనా మనకి బలం ఉంటుంది. మనం అనుకున్నట్టుగా ఈ సంవత్సరం ఐదు రాశుల వారికి అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం అనుకున్నాం. నాలుగో రాశి వారు వీరు ధనుర్రాశి వారు. కాబట్టి ఈ రాశి వారికి అంతా కూడా ఈ సంవత్సరం గురు సంచారం అంతా కూడా బాగుంటుంది. చేసే వృత్తి ఉద్యోగాల్లో బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం, విదేశీయానం అనేది చేస్తారు, ఉద్యోగాల కోసం చేస్తారు. అలాగే చదువుకోవటానికి కూడా వెళ్తారు. లాభాలు అన్నింటా కూడా లాభం సూచిస్తోంది. వ్యాపారాల్లో లాభం, ఉద్యోగంలో పదోన్నతి, అలాగే సోదర సోదరీమణుల వల్ల కూడా లాభం కనబడుతోంది. తీర్థయాత్రలు అనేవి కూడా వీరు చేస్తారు. ముఖ్యంగా వాహన ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త అనేది అవసరము వీరికి ఎంతైనా. ఎందుకంటే చతుర్థంలో శని సంచారం ఆల్రెడీ మొదలైంది కాబట్టి కొంత అనారోగ్య సూచనలు వీరిని ఇబ్బంది పెడతాయి. పట్నా కూడా కొంత బయటపడతారు.
ఇష్టదేవత ఆరాధన చేసుకోవటం అనేది ఎంతైనా సరే మంచి విషయం. నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. మనం గురు సంచారంలో ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. గురువు మిథున రాశి సంచారం మనకి మే పదిహేనవ తారీఖున జరుగుతోంది సరస్వతి నది పుష్కరాలతో. కాబట్టి మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ గురు సంచారం అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కొంత వీరికి గురుబలం అనేది తగ్గుతోంది, షష్ఠంలో తిరుగుతున్నారు కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి కాబట్టి ఒకంత వీరికి విదేశాలు వెళ్ళే అవకాశం అనేది కనబడుతూ ఉంటుంది. కుటుంబం నుంచి దూరంగా ఉంటారు. చదువుకునే వారికి విదేశాలకు వెళ్ళాలనుకు చదువుకునేవారు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి మార్పు అయితే కనబడుతోంది. అలాగే ఉద్యోగ స్థానంలో మార్పు, స్థానచలనము, కొంత కుటుంబంలో చికాకులు, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. జాగ్రత్త అవసరం. మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. అన్ని విషయాల్లోనూ కొంత జాగ్రత్త అవసరం. ఇంట్లో శుభమూలక ఖర్చులు అనేవి ఉంటాయి. అంటే పిల్లలు కాస్త బయటికి వెళ్ళి చదువుకోవాలనుకునేవారు ఇప్పుడు వెళ్ళే అవకాశం అయితే మనకి కనబడుతోంది. వీరికి పరిహారంగా దక్షిణామూర్తి వారి స్తోత్రాలు, దత్త దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా అత్యంత యోగవంతంగా ఉండే ఐదు రాసుల్లో చిట్ట చివరిది అయిన కుంభరాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురు సంచారం వీరికి అత్యంత యోగదాయకంగా ఉంది. శని కూడా జన్మం నుంచి ద్వితీయానికి వెళ్ళిపోవటం ఒకంత వీరికి ఊపిరి పీల్చుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి అన్ని పనుల్లో కూడా వీరికి మంచి జరుగుతుంది. అత్యంత యోగవంతమైన గురు సంచారం. వివాహం కాని వారికి వివాహం అనేది జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానము, ఇంట్లో శుభకార్యాలు, అలాగే గృహాలు కొనుక్కునేవారు గృహాలు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కునేవారు వాహనాలు, అలాగే విదేశీయానం కూడా కలిసి వస్తుంది. వీరికి ఉద్యోగం ద్వారా వారు పంపించే అవకాశం కనబడుతోంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. అలాగే పిల్లల పిల్లల నిమిత్తం వీరు ఖర్చు చేసే అవకాశం అనేది కనబడుతోంది. కొంత సంతానపరమైన ఖర్చులు, సంతానం లేని వారు కొంత సైన్స్ మూలంగా, అంటే ఇప్పుడు వచ్చే లేటెస్ట్ టెక్నాలజీస్, ఐయు ఐవియు ఇలాంటి పద్ధతుల ద్వారా కొంత వీరు పిల్లల్ని కనే ప్రయత్నం చేస్తారు. అలాగే పిత్రార్జితం అనేది వీరికి కలిసి వస్తుంది. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు, తీర్థయాత్రలు చేస్తారు. జీవితం అభివృద్ధి పదంలో వీరికి నడుస్తూ ఉంటుంది. అంటే మంచి అనేది మనకి గత కొంతకాలంగా ఐదు సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే ఒకంత గట్టిగా చూస్తే మూడు నాలుగు సంవత్సరాల నుంచి గురుబలం లేకపోవట, ఏలినాటి శని ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్న రాశి. కాబట్టి వీరికి ఒకంత ఊపిరి పీల్చుకుంటారు. ఒక ముప్పై సంవత్సరాల పాటు పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. జన్మంలోకి రాహు వస్తున్నారు కాబట్టి ఒకంత అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అవి వచ్చినా కూడా తగ్గిపోతాయి. అవి కొంత చూసుకోవాలి. సప్తమంలో కేతువు, జన్మంలో రాహు సంచారం మేలో మళ్ళీ పద్దెనిమిదో తారీఖున జరుగుతుంది. ఈ గురు సంచారంతో పాటు అది కూడా మారుతాయి. కాస్త శని గురు అనుకూలత వల్ల అవి వచ్చినా కూడా కొంత వీరికి తగ్గుతుంది. ఇష్టదేవతారాధన వీరు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. నమస్కారం. చిట్ట చివరిది అయిన మీనరాశికి వచ్చేసాము. గురు సంచారంలో భాగంగా మనకి మే పదిహేనో తారీఖు మనకి గురువు మిథున రాశిలోకి సంచారం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ సరస్వతీ నది పుష్కరాలు అనేవి మనకి ప్రారంభమవుతాయి. కాబట్టి మీనరాశి వారికి చూసుకుంటే చతుర్థంలో సంచారం జరుగుతోంది. కొంత మిశ్రమ ఫలితాలు అనేవి మనకి గోచరిస్తున్నాయి. పూర్వపుణ్యం వీరిని కాపాడుతుంది. వాహనాలు, గృహయోగాలు ఉన్నాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఉద్యోగంలో మార్పు వస్తుంది. స్థానచలనము, కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇంట్లో శుభమూలకమైన ఖర్చులు ఉన్నాయి. ఎంత కష్టపడితే అంత వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకున్నట్టయితే వీరికి ఎంతైనా మంచిది. గురుబలం అనేది కొంత తగ్గినప్పటికీ మళ్ళీ గురు సంచారం మనకి కొంత వక్రము అలాగే అతిచారము రెండు కూడా ఈ సంవత్సరం జరుగుతోంది. కాబట్టి ఈ సంవత్సరంలో మనం గురువుని చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రస్తుతానికి వృషభ రాశిలో ఉన్నారు. మేలో మిథునానికి వెళ్తారు. అతిచారం వల్ల కర్కాటకానికి కూడా వెళ్ళి మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో మనకి వక్రించి మిథునానికి వస్తారు వచ్చే సంవత్సరం వరకు. కాబట్టి ఏతావాత చూసుకున్నట్టయితే అందరికీ కొంత మిశ్రమ ఫలితాలనే మనకు చెప్పినప్పటికీ ఐదు రాశుల వారికి యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వృషభము, సింహము, తుల, ధనస్సు, కుంభము ఈ ఐదు రాశుల వారికి అత్యంత యోగవంతంగా గురు సంచారం అనేది ఉంటుంది. నమస్కారం.